Hi friends, good morning, శుభోదయం.
ఎలకొచ్చింది.
ఈరోజు మా ఇంట్లోకి ఎలకొచ్చిందండి. ఎలక కాదురా, ఎలుక.
ఎలక
ఫ్రెండ్స్ ఇదిగో పొద్దు పొద్దున్నే ఎలుకొచ్చింది అనమాట మా ఇంట్లో. అరే ఏంటి అది పట్టుపట్టు నవ్వులేస్తుందేంటి? చూసావా?
ఇది పట్టుకుంది అది.
ఇదిగోండి.
వరల్డ్ వార్ స్టార్ట్ అయింది.
డిస్టర్బ్ చేయకేరా.
పట్టుకుందా?
అరే అది నాటు పిల్లి కాదు కదరా, బ్రీడ్ కదా,
అదే అదే
బ్రీడే కదా అది.
ఒరి అమ్మో, ఇది బయటకు వచ్చింది ఏంటి?
ఏమొచ్చింది?
అది వరల్డ్ వార్ స్టార్ట్ అయింది. వరల్డ్ వార్
బచ్చలు దొరికేసి ఉంటుంది.
దొరికిందారా?
కుస్ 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 అందిగా.
భయం వేస్తుంది.
లిట్టు బారా
దొరికిందారా? ఏది దొరకలా.
దొరికేసినట్టు. అదిగో దొరికింది బుజ్జి.
సింబా బాహర్కా.
ఎలక సౌండ్ ఏం రావట్లేదంటే మిస్ అయినట్టుంది.
అది పిల్లి సౌండ్ ఇందాక చేసింది ఎలకదా? కిస్ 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 అని ఎలకేనా?
ఎలకే
లేదాడ
అరే బయటికి వెళ్ళింది.
దొరకలేదు అనుకుంటండి, మిస్ అయినట్టుంది. అక్కడి నుంచి ఎగిరి ఢమేలని పడ్డది కానీ దొరకలేదు. నీకేంట్రా అంత ఉత్సాహం? ఇల్లా తొంగి చూడటం.
సౌండ్ చేస్తుంది కానీ దొరకట్లేదు.
దొరకట్లేదండి పాపం. అదేం చిన్న బొక్క అయిపోయింది, అదేం ఆడుకుంటాం దాంతో.
దొరికిందిరా?
పకడలేరా లిట్టు సింబా?
ఎక్కడ పోయిందో మరి.
పాపం అటు తిరుగుతుంది ఇటు తిరుగుతుంది, అటు తిరుగుతుంది ఇటు తిరుగుతుంది. బాగా ట్రై చేసినట్టుంది, దొరకలేదు అనుకుంటే అది వచ్చి బయటకు వచ్చింది. అది వచ్చిందిలే పట్టుకుందాం అని చెప్పి. ఆ ఎలక పట్టుకోలేదు, ఏం లేదండి. మరి దాన్ని ఇంట్లో పెట్టేశాము. ఏమైందో ఏంటో మరి తిన్నదో లేదో తెలీదు. దివాన్ ఘాట్ కింద అయితే పడుకుంది. మేమేం బయటికి వెళ్ళాం అనమాట, టిఫిన్ తెచ్చుకుందాం అని చెప్పేసి అందరం కలిసి బయటికి వెళ్ళి ఒకేసారి అక్కడే తినేసి వచ్చాము. టిఫిన్ ఎక్కడ తెచ్చుకుంటే చట్నీ సరిగ్గా వేయట్లేదు అనమాట. అందుకని చెప్పేసి ఏ హోటల్కి వెళ్తే ఆ హోటల్కి అక్కడికి వెళ్ళి తినేస్తున్నాము. ఇక వచ్చి చూసేసరికి ఆ పిల్లి ఎలకని తిన్నదో తినలేదో మరి తెలియదు కానీ ఇది వెళ్ళి మటుకు దివాన్ ఘాట్ కింద అయితే పడుకుంది. ఇదిగో అను ఏమో పిల్లలిద్దరికి స్నానాలు అవి చేయించేసి జల్ల వేస్తుంది. పేలెక్కిని అని అంది కదా, మన దగ్గర అంతకుముందు కోంబుది హీటర్ ఉంది తెలుసు కండి మీకు, వీడియో కూడా చేసాము. దాన్ని పెట్టి ఫుల్గా దువ్విందనమాట.
జుట్టు దువ్వితే
అవి వేడికి చచ్చిపోతాయిలే అని చెప్పి అనుకున్నాం. మరి ఏం జరిగిద్దో రేపు, ఈరోజు రేపు తెలిసిద్ది. వీళ్ళు తలలో చేతులు పెట్టి ఇంతకుముందు లాగే ఉందంటే చావలేదు, ఇంతకుముందు లాగే ఉందంటే చచ్చినాయి అని చిచి, ఇంతకుముందు లాగే ఉంది అంటే చావలేదు, ఇంతకుముందులా లేదు బాగానే ఉంది ఇప్పుడు అంటే చచ్చినట్టుగా. హాయ్ ఫ్రెండ్స్, బాగున్నానా?
బాగున్నామండి. ఏమండి బాగున్నారండి మీరు?
బాగున్నారండి. మీ వాయిస్ బాగుందండి, ఓ పాట పాడండి.
అలా పిల్లలిద్దరిని రెడీ చేశాను. టీవీలో పాటలు వస్తూ ఉంటే చిన్నోడు డ్యాన్స్ వేస్తూ ఉన్నాడు. సరే అని పెద్దామ కూడా వెళ్ళేసి ఇద్దరు కలిసి డ్యాన్స్ వేస్తూ ఉన్నారు. ఇంకా పెద్దామ కదిలిస్తూ ఉంటే చిన్నోడు ఓవర్ యాక్షన్ చేస్తూ ఉన్నాడు. లక్కీగాడు అస్సలు కోఆపరేట్ చేయట్లేదు అనమాట. మా ప్రిన్స్ అమ్మ ఆ స్టెప్ పెద్దాం ఈ స్టెప్ పెద్దామని చూపిస్తూ ఉంది. ఇంకా లింగిడి లింగిడి సాంగ్ పెట్టాను, అది కాదు మా వేరే పాట పెట్టని చెప్పేసి మా ప్రిన్సీ అడుగుతుంది. ఇక్కడ పొరపాటున ప్రిన్సీ కాలు తొక్కింది, దానికి వాడు అది గుర్తు పెట్టుకొని మరి కాలు తొక్కింది చూపించి ప్రిన్స్ అమ్మని కొడతాడు. ఒకసారి అబ్జర్వ్ చేయండి, చూసారా కాలు తొక్కింది, చూసింది కొట్టేసింది చూడండి. రాక్షసి అసలు. ఏం చేస్తున్నావురా లక్కీ? మున్నా మామ అడుగుతున్నాడు, ఏం చేస్తున్నావు చెప్పు. గోడంతా గిల్లి పారేస్తున్నాను మామ. అరే వద్దు ఇంకా చాలే, అది చూడరా. అలా కాస్త పిల్లలతో టైం స్పెండ్ చేసి ఇంకా నేను కూడా ఫ్రెష్ అయ్యి వంట అయితే స్టార్ట్ చేశానండి. పొద్దున్నుంచి ఎలకైతే ఎంత సతాయించిందో మాకైతే, వంటగదిలో చిరాకు చిరాకు చేసిందనమాట. అంటే మా ఆయన అవి కదిలిచ్చి ఇది కదిలిచ్చి బయటికి అయితే హాల్లోకి తోలేశాడు. తర్వాత ఇంకా ఎంత మాటికి వెళ్ళట్లేదు, ఫ్రిడ్జ్లో ఒక మూలకు దాక్కొని ఉంది. ఇంక ఇదంతా వదిలే అని చెప్పేసి బయట నుంచి సింబాని తీసుకొచ్చేసి అయితే వేసాము. అటో ఇటో ఫైనల్లీ ఎలకనైతే బయటికి తరిమేసింది. మేము చూసినప్పుడు వరకు అయితే తరమలేదు, తర్వాత సాయంత్రానికి సింబా గుర్తుపెట్టుకొని మరీ ఇంటికి వచ్చి తరిమేసింది. సో బయటికి అయితే వెళ్ళిపోయింది. ఇక్కడ నేను కాకరకాయ కారం చేస్తున్నాను. అచ్చం చికెన్ ఫ్రై టేస్టే ఉంటుందండి, అస్సలు ఇంత చేదు కూడా ఉండదు. నాకు అలవాటే లేదు, అలాంటిది నేను అలవాటు చేసుకొని తిన్నాను ఈ కర్రీ, అంత బాగుంటుంది అనమాట. దీంట్లోకి కొబ్బరి కారం, అది చిన్నులపాయ కారం వేస్తాను అనమాట, సూపర్ ఉంటుంది. ఇవి మనం ఎథనిక్ ప్యాన్స్ అండ్ పా అదే పాట్స్ అండ్ ప్యాన్స్ వాళ్ళ దగ్గర తీసుకున్నాను కదా, ఇవన్నీ సీజనింగ్ చేస్తున్నాను. దీనికి సంబంధించింది షార్ట్ వీడియో వస్తుంది, ఎవరికైనా కావాలంటే చూడండి. సో ఎవరికైనా ఈ పాట్స్ ఎవరైనా ఎవరికైనా క్యాస్ట్ ఐరన్ తీసుకోవాలి అన్న ఇంట్రెస్ట్ ఉంటే, ఎవరికైనా డీటెయిల్స్ కావాలన్నా కూడా డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను, ఒకసారి అయితే చెక్అవుట్ చేయండి. ఇంక ఇవైతే సీజనింగ్ చేసేసాను, ఆనియన్స్ కూడా వేపేసి పడేసాను అనమాట. తర్వాత ఇంకా వంటకైతే యూజ్ చేసుకోవచ్చు ఇవి. సో అదే ఫ్రై ప్యాన్లో నేనైతే కాకరకాయ ఫ్రై చేస్తున్నాను. చాలా అంటే చాలా టేస్టీగా వచ్చింది, నాకైతే బాగా ఇష్టం అండి. కాయ కాయ తినొచ్చు. దీనికి కాంబినేషన్గా పప్పు చారు ఉంటే చాలా బాగుంటుంది, లేదంటే పచ్చడి ఉన్నా బాగుంటుంది అనమాట. అందుకని ఇవి ఒక పక్కన వేసేసి పప్పు కూడా ఇంకొక బాండీ ఉందిగా మనకి, ఆ బాండీలో అయితే పప్పు కూడా వండుతున్నాను, పెసరపప్పు వండుతున్నానండి. సో ఇంకా దీంట్లోకి కావాల్సిన టమాటాలు, పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు అవి కూడా కట్ చేసుకుంటున్నాను. ఇంకా నేను టమాటాలు కట్ చేస్తుంటే ఈలోపు అక్క వచ్చేసింది అనమాట. అక్క ఉల్లిపాయ కట్ చేసిస్తూ ఉంది. దగ్గరలో ఉన్నారు కదా, గబాల్న నేను వెళ్తున్నాను, అక్క వస్తుంది, భలే హ్యాపీగా అనిపిస్తుంది. ఎప్పుడు ఒక్కదాన్నే ఇంకా బయటికి వెళ్ళడం ఉండేది కాదు, రావడం ఉండేది కాదు. అలాంటిది అక్క పక్కకు వచ్చాక కొంచెం ఇంకా కొంచెం మనసు ప్రశాంతంగా ఉందన్నమాట. గబాలన ఏదైనా అవసరం ఉన్నా నేను వెళ్తున్నా అక్క వస్తుంది కదా, భలే హ్యాపీగా అనిపించింది. ఇంకా అక్క కూడా కనబడుతుంటే అందరూ బాగుంది ఇలా ఉండండి ఇలా చేయండి అని చెప్పేసి మీ కామెంట్స్ కూడా మంచిగా అనిపించినాయి నాకు. మొత్తానికైతే పప్పు పొయ్యి మీద పెట్టేశాను అనమాట. దీనికి లిడ్ వచ్చింది కదా, ఆ లిడ్ మనకి రెండు రకాలుగా యూజ్ అవుద్ది. ఎలా ఏంటనేది ముందు ముందు కూడా చూపిస్తాను. ఇంకా ఫ్రై ప్యాన్లో నేను ఎలా చేస్తాను ఏంటనేది సింపుల్గా చెప్పేస్తాను. ఫస్ట్ ఆయిల్ పోసేసి ఆయిల్ వేడైన తర్వాత కాకరకాయలు వేసుకోవాలి. అవి కూడా చక్కగా వేగి ఎర్రగా వచ్చిన తర్వాత తాలింపులు, ఉల్లిపాయ, ఎండుమిరపకాయలు వేసుకోవాలన్నమాట. ఈ ఆయిల్ ఇంత ఉంది, అమ్మో ఇంత ఆయిల్ అనుకుంటారేమో, కొబ్బరి కారం కదా మనం వేసేది, ఆయిల్ అంతా అబ్జర్వ్ చేసుకునిద్ది. సో చాలా టేస్టీగా ఉంటుంది. సో ఆయిల్ అసలు కనపడనే కనపడదు అనమాట. ఇదిగోండి ఇంత కారం, ఇది వేడి వేడి అన్నంలో వేసుకొని తిన్నా కూడా కొబ్బరి కారం సూపర్ టేస్ట్ ఉంటుంది. అంటే నోరు కొట్టేసినప్పుడు లేకపోతే జ్వరం వచ్చి ఏం తినబుద్ధి కానప్పుడు అలాంటి టైంలో వేడి వేడి అన్నంలో ఇంత కొబ్బరి కారం అంటే చిన్నులపాయ వేసాం కదా, భలే టేస్ట్ ఉంటుంది అనమాట. ఉప్పు కూడా అందులోనే వేసి మిక్సీ పట్టాను, కానీ తగ్గింది అనిపించింది, అందుకే కొంచెం ఉప్పు కూడా చల్లేసి పెట్టాను. ఇంక ఈలోపు పప్పు కూడా పక్కన ఉడికిపోతూ ఉందన్నమాట. ఇది చాలా వెయిట్ ఉందండి. ఇదిగోండి పప్పు అయితే ఉడికిపోతుంది. కానీ తొందరగా వంట కంప్లీట్ అయిపోయింది. అండ్ వీటిలో వండుకొని తినడం కూడా చాలా హెల్దీ కదా. ఇంకొకటి ఏంటంటే ఇందులో వండిన ఐటెంని ఏదైనా కూడా సపరేట్ బౌల్లోకి తీసుకోవాలి, సర్వింగ్ బౌల్స్లోకి. నేనైతే స్టీల్ బౌల్లోకి తీసుకున్నాను. పప్పు కూడా అయిపోయింది. ఇప్పుడు తాలింపుకి ఆ లిడ్ ఎలా యూజ్ అవుతుందో చూపిస్తున్నాను చూడండి. సో ఇలా మనం తాలింపు పెట్టుకోవచ్చు, ఊతప్పం వేసుకోవచ్చు, లేదంటే ఆప్పం వేసుకోవచ్చు, లేదంటే దిబ్బ రొట్లు వేసుకోవచ్చు. దీంట్లో తాలింపులకు వాడచ్చు. ఈ చిన్న లిడ్ అనేది ఇన్ని రకాలుగా యూజ్ అవుద్ది మనకి. చూసారా, వేడిని స్టవ్ కట్టేసాక కూడా చాలాసేపు వేడి ఉంది. తాలింపులోకి పెట్టి తాలింపు కూడా అందులో కలిపేసి ఇంకా వేరే బౌల్లోకి అయితే తీసుకున్నాను. అందరం కలిసి కూర్చొని వేడి వేడి అన్నము, పప్పు, కాకరకాయ ఫ్రై అయితే వేసుకొని కడుపు నిండా అన్నం అయితే తిన్నామన్నమాట. అంత బాగుంది, అంత హెల్తీగానే వెళ్ళాం. కానీ రైస్ కుక్కర్లో అన్నం వండడమే బాగాలేదు, నాకు కూడా నచ్చలేదు. ఆ కుక్కర్ పని చేయట్లేదని చెప్పేసి అన్నాను కదా, పొద్దున ఒక అతను వస్తే చూపించాను అనమాట. సో ఆయన రిపేర్ చేశారు, పని చేస్తుందా లేదా అని చెప్పేసి ట్రై చేశాను అంతే.
అలా లెగుతాడంటే ఫ్రెండ్స్ ఇదిగో ఈరోజు అమెజాన్ ప్రైమ్లో కదా, అమెజాన్ ప్రైమ్లోనూ హాట్స్టార్లోనూ ఊరు భైరవ కోన సినిమా వచ్చిందండి. ఇంట్రెస్టింగ్గా పెట్టాము, అందరం చూస్తున్నాము. దయ్యాలది ఎలా ఉండేసరికి మా వదిన పిల్లలందరూ చూస్తున్నారు. మా వదిన ఎప్పుడు భయపడ్డదో భయపడి పడుకుని పోయిందామా, అను కూడా పడుకుని పోయింది. సరే అని చెప్పేసి ఇంకా నేను వెళ్ళి ఫ్రెష్ అయ్యి వాటర్ అన్నా కొడదామని చెప్పేసి పైకి ఎక్కి మొత్తం ఒక అరగంట ఫుల్గా వాటరింగ్ చేశాను. పై వరకే చేశాను, కింద వరకు చేయలేదు. ఎందుకంటే ఇప్పుడు వేరే వాళ్ళు కూడా పట్టుకుంటున్నారు అనమాట, అదే వాటర్ వాళ్ళకు కూడా కావాలి అని చెప్పేసి నేను ఒక అరగంట పట్టుకుని ఆపేసాను అనమాట. సో ఇదిగో అను లెగిసి ఇప్పుడు పాపం ఈ నిద్రకళ్ళతోనే లేచి నాకు చాయ్ పెట్టాలని లెగుతుంది.
చంపా
ఏంటి అందుకోసం నేను లెగుతుంది?
చాయ్ అంటే నాకు వచ్చేసిద్ది అబ్బా. అమ్మా
లైఫ్లో ఇలాంటి ఫ్రెండ్, అలాంటి ఫ్రెండ్ లాంటి వాడి పెళ్ళాం వస్తే భలే ఉంటుంది. దా పైకి వెళ్ళి చాయ్ పెట్టుకొని అక్కడే కూర్చుంది. దా బాగుంటుందండి, పైన ప్రశాంతంగా ఉంటుంది.
పడుకుంది.
ఇంకెక్కడ నేను ఆ ఫ్రై ప్యాన్ ఒకటే తోమేశాను. ఆ పప్పు ఏదైతే వండానో ఆ బౌల్ అయితే తోమలేదనమాట. అది కూడా తోమేసి అందులో కొంచెం ఆనియన్స్ ఆయిల్ వేపేసి పక్కన పెట్టేశాను అనమాట. సీజనింగ్ చేసేది ఒకటే చేసి చూపించాను ఫస్ట్ వీడియోలో, తర్వాత మిగిలినవి కూడా చేసుకున్నాను అనమాట. సో షార్ట్ వీడియో అయితే మిస్ అవ్వకుండా చూడండి, మీకు ఇంకా క్లియర్గా తెలుస్తుంది. ఎవరికైనా అవసరం అవుతానే, అవసరం లేకపోతే అవసరం లేదు. ఇంక ఇవైతే ఎప్పటి ఎప్పుడే కడిగేసుకోవాలి. కడిగేసి ఒక్క చుక్క తేమ కూడా లేకుండా చూసుకోవాలి, పక్కన స్టోర్ చేసుకోవచ్చు అనమాట. అలా
ఇంత ఆత్రం ఉండకూడదు.
నీకే ఉంది ఆత్రం. నేను కష్టపడి పైకి వెళ్ళి కూజా తెచ్చుకొని నీళ్ళు పట్టుకొని నేను పెట్టుకొని నేను తాగుతున్నా. ఓవరాక్షన్ చేయకు.
అరే కొద్దిగా సింక్ కావాలరా ఏమన్నా చెప్తే.
నేనే తెచ్చుకున్నా. పుట్టి పుణ్యానికి పుక్కట్ల తాగుతున్నావే నువ్వు, పైసలు కూడా ఇవ్వకుండా. రెండు రూపాయలు ఇవ్వు బావ.
తీసుకోరా, నాకు తెలుసురా నువ్వు ఇంతకుముందు చలవేంద్రలో డబ్బు తీసుకొని నీళ్ళు అమ్మేదాన్ని.
పాలు. చీ మళ్ళీ వచ్చేది. ఇప్పుడు అది కూడా రావట్లే. ఏంటో చప్ప చప్పగా వస్తున్నాయి. ఏమన్నా తేడా ఉన్నాయా ఏంటి వాటర్ అవి? గుంటూరులో వాటర్.
మనకు వచ్చే వాటర్ ఎక్కడైనా పైప్ లైన్లు పగిలితే వాటర్లో ఏమైనా కల్తీ కలిసిందంటే అది ఖచ్చితంగా అనారోగ్యానికి దారితీసిద్ది. అలా ప్రిన్సీ నాకు కడుపులో ఉన్నప్పుడు ఏడో నెలలో జరిగిందనమాట. మా ఊరికి ఏదో వాటర్ కలిసేసి ఫుల్ డయేరియా వచ్చేసింది. చాలామంది హాస్పిటల్లో అడ్మిట్ అయ్యారనమాట. అప్పుడు నాకు ఆ విషయం గుర్తొచ్చింది, తెలిసిన వాళ్ళు గుంటూరులో అడ్మిట్ అయ్యి ఉంటే. సో ఇదండి వాళ్ళ వీడియో, ఎలా అనిపించిందో కామెంట్ చేయండి.